ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన భార్య అన్నా లెజినోవా గ్రాడ్యుయేషన్ వేడుకల్లో పాల్గొనడానికి సింగపూర్ వెళ్లారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ నుంచి పవన్ భార్య అన్నా లెజినోవా ఇవాళ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందారు. ఆ వర్సిటీ స్నాతకోత్సవానికి పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. యూనివర్సిటీలో పీజీ పట్టా అందుకున్న పవన్తో కలిసి అన్నా లెజినోవా ఫోటోలు దిగినట్లు తెలుస్తుంది. కొన్ని నెలలుగా రాజకీయాల్లో బిజీగా ఉంటున్న పవన్ కళ్యాణ్ ఇవాళ సింపుల్గా ఫార్మల్ లుక్లో కనపడడం అభిమానులను అలరిస్తోంది. అన్నా కొణిదెలకు ఇది రెండో మాస్టర్స్ డిగ్రీ. ఆగ్నేయాసియా దేశాల కళలు, సామాజిక విజ్ఞానంలో ఈమె మాస్టర్స్ చేశారు. మరోవైపు అన్నా కొణిదెల మొదట రష్యాలోని సెయింట్ పీటర్స్ బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో చదివారు. అక్కడ ఓరియంటల్ స్టడీస్లో హానర్స్ పట్టా పొందారు. ఆసియా దేశాల చరిత్ర, భాషల, జీవన విధానంపై అధ్యయనానికి గాను తొలుత డిగ్రీ పొందారు. ఆ అధ్యయనంలో థాయ్లాండ్ చరిత్ర ఒక ప్రత్యేకమైన సబ్జెక్టుగా ఉంది. సెయింట్ పీటర్స్ బర్గ్ స్టేట్ యూనివర్సిటీలో ఉండగానే మూడు భాషలు కూడా నేర్చుకున్నారు. ఆ తర్వాత బ్యాంకాక్లోని చులాలాంగ్ కార్న్ యూనివర్సిటీ నుంచి థాయ్ స్టడీస్లో అన్నా కొణిదెల మొదటి మాస్టర్స్ డిగ్రీ సాధించారు. కాగా ఇటీవల పవన్, అన్నా లెజినోవా ఎయిర్పోర్ట్లో కనపడ్డారు. అన్నాను పవన్ కళ్యాణ్ 2013లో చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ కొన్ని వారాల క్రితమే ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దీంతో ఆయన సినిమాల్లో తక్కువగా నటిస్తారని ప్రచారం జరుగుతోంది. ఆయన నటించిన ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు విడుదల కావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారాయి. పవన్ కళ్యాణ్కు తగిన భార్య అన్నా లెజినోవా అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.